హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే paya చేస్తున్నాను. దీన్నే గెట్టకాలు అని కూడా అంటారు. ముందుగా ఈ paya చేసుకోవడానికి ఇక్కడ paya తీసుకున్నాను. దీన్ని క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్ ఒకటి తీసుకోవాలి. ఈ కుక్కర్లో ఈ క్లీన్ చేసుకున్న paya మొత్తము ఇందులో వేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న paya మొత్తం కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇక్కడ కొన్ని మిరియాలు, దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకొని ఇప్పుడు ఇందులో నేను ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కూడా కట్ చేసి ఉంచుకున్నాను. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్, ఒక రెండు టమాటో, కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసాను. అంటే మీరు తీసుకున్న పాయాన్ని బట్టి ఇవి వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ధనియా పౌడర్ ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులో ఒకటి లేదా రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోండి. ఇలాగ మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా అంతా బాగా కలిసే వరకు కలుపుకొని ఇందులో తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకున్నారంటే విజిల్స్ వచ్చేటప్పుడు అంతా పొర్లిపోతుందన్నమాట. పాయలో వాటర్ అనేది ఎక్కువే ఉండాలి, కానీ ఉడికించుకునేటప్పుడు కొంచెం తక్కువగా వేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఎక్కువ విజిల్స్ వస్తేనే ఈ paya అనేది చాలా బాగుంటుంది, ఈ సూప్ కానీ కర్రీ కానీ. కాకపోతే మనం కుక్కర్లో వేసుకున్నప్పుడు తక్కువ వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇలాగ మునిగే వరకు మాత్రమే వేసుకున్నామంటే మనకు కుక్కర్లో నుండి ఇది పొంగకుండా నీట్గా వస్తుంది, లేదంటే మొత్తం పొంగిపోతుంది. ఇక్కడ పెద్ద కుక్కర్ తీసుకున్నాను నేను, మీకు చూడడానికి చిన్నగా అనిపించవచ్చు. ఇలాగ మొత్తం బాగా కలుపుకొని వాటర్ చూసుకొని మునిగే వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్నారంటే మాత్రము పొంగిపోతుంది. ఇలాగంతా సర్దుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి వన్ అవర్ అలా వదిలేసేయండి. విజిల్ వస్తుందా రాదా గమనించుకోండి ఒకసారి. ఎన్ని విజిల్స్ వచ్చినా కూడా కనీసం ఒక వన్ అవర్ అలా వదిలేసేయండి. వన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ తగ్గిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకుంటే ఇలాగ ఉడికిపోయి ఉంటుంది. మొత్తము బోన్తో సహా చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇలా మొత్తం కూడా అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనకి ఎంతైతే గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. ఇందులో సూప్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది, ఎందులో అయినా కూడా తినచ్చు. డైరెక్ట్గా సూప్ మాత్రమే తాగే వాళ్ళైతే ఈ మసాలాలు ఏవి లేకుండా కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ వేసుకొని ఉడికించుకొని సూప్ తీసుకోవచ్చు. ఇలా కర్రీలాగా కావాలి అనుకుంటే మాత్రం ఇలా చేసుకుంటే ఎందులోకైనా బాగుంటుంది. ఇలాగ వాటర్ వేసేసుకొని మీకు ఎంత వాటర్ అయితే కావాలనుకుంటున్నారో అంత వాటర్ వేసేసి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని కలుపుకోండి. ఇది ఉడకపట్టేటప్పుడు కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికిచ్చారంటే సరిపోతుంది.
ఇలాగా అంతా కూడా బాగా మిక్స్ అయ్యి గ్రేవీ అనేది మనకి చాలు ఇంకా అనుకునేంత వరకు వాటర్ వేసుకోండి. ఇలాగ లూజ్గా ఉండాలి, ఎందుకంటే ఇది మళ్ళీ చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇలాగా ఇంత లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కాసేపు ఉడికించండి. త్వరగా ఉడుకుతుందని నేను మూత పెడుతున్నాను. మామూలుగా అయితే అలాగే ఉడికించేసుకోవచ్చు. విజిల్ రాకముందే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే విజిల్ వచ్చిందంటే మాత్రం మొత్తం పొంగిపోతుంది. కొంచెంసేపు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికిచ్చేసి విజిల్ తీసి మూత తీసామంటే ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, paya curry చాలా ఈజీగా చేసేయచ్చు. ఉడకడమే కాస్త టైం పడుతుంది, కానీ ప్రాసెస్ అంతా ఈజీగానే చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే paya curry రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.